చిలకలూరిపేట పట్టణంలోని చౌదరయ్య క్లబ్ నందు ఆదివారం జిల్లా ఏపీజేయు నూతన కమిటీ ఎన్నిక చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా ఇమ్మడి సురేంద్రను రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సాతులూరు కోటేశ్వరరావుని ఎన్నుకోవడం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ ముప్పై నాలుగు సంవత్సరాలుగా జర్నలిస్టు సంక్షేమం కోసం యూనియన్ పోరాడుతుందని, ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో యూనియన్ జర్నలిస్టుల సంక్షేమ భద్రత, పారదర్శకమైన జర్నలిజం అందించే నాయకులతో యూనియన్ ముందుకు సాగుతుందని తెలియజేశారు. పల్నాడు జిల్లాలో కూడా యూనియన్ని బలోతం బలోపేతం చేయాలని ఆయన కోరారు. జిల్లా అధ్యక్షుడు ఇమ్మడి సురేంద్ర మాట్లాడుతూ అనేకమైన త్యాగాలతో జర్నలిస్టు తన జీవితాన్ని కొనసాగిస్తున్నారని తెలియజేశారు. తన మీద ఉంచినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని రాష్ట్ర కమిటీకి కమిటీకి ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు మాట్లాడుతూ నిస్వార్థమైన జర్నలిజాన్ని సమాజానికి అందించడంలో యూనియన్ తరపున బలోపేతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొల్లాపల్లి మనోహర్, గుంటుపల్లి రవి, సాప ఆదినారాయణ, ఖలీల్, విడదల మల్లికార్జున, శామ్యుల్, మధు, వాసు, సుబాని, సిద్దిక్, హరిబాబు, అల్లాడి మాధవ్, కటారి సుధాకర్ మొదలగు పాత్రికేయులు, పాత్రికేయ మిత్రులు, పల్నాడు జిల్లాల నుంచి వివిధ మండలాల నుంచి వచ్చిన జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం జర్నలిస్టులకు శుభాకాంక్షలు తెలియజేశారు పల్నాడు జిల్లా టీం.
వర్ధిల్లాలి ఏపీజేయు, వర్ధిల్లాలి ఏపీజేయు, వర్ధిల్లాలి ఏపీజేయు.
ఒక్క నిమిషం. ఈరోజు మా అధ్యక్షుల ఆహ్వానం మేరకు పల్నాడు జిల్లాకు విచ్చేసి పల్నాడు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించాము. ఈ కార్యవర్గ సమావేశంలో జిల్లా అధ్యక్షుడిగా ఇమ్మడి సురేందర్ను ఎంపిక చేయడం జరిగింది. ఇక మీదట పల్నాడు జిల్లాలో ఇమ్మడి సురేంద్ర జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఏపీజేయు యూనియన్ని బలోపేతం చేస్తాడని ఆశిస్తున్నాము. అదేవిధంగా జర్నలిస్టు సంక్షేమం, భద్రతే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము.
ఏర్పాటు చేసి చక్కగా జర్నలిస్టులందరినీ పరిచయం చేసి ఈ నియోజకవర్గంలో జర్నలిస్ట్ అనేవాడు ఎలా ఉండాలి ఏమిటి అన్న దాని గురించి వివరించి చెప్పినందుకు అభినందిస్తున్నాను.
అయితే ఇక్కడ మన జర్నలిజం అంటే ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండేవాడే జర్నలిస్ట్. ముందుగా మనం అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఒకళ్ళొకళ్ళు ఏం చెప్పుకుంటున్నాం, బయటకు వెళ్తే సమాజంలో జర్నలిస్ట్గా మన గుర్తింపు ఉండట్లేదు, గుర్తింపు రావట్లేదు అని చెప్పేసి మదన పడుతున్నాం. అలా ఎందుకు మదన పడుతున్నాం? మనం ఏంది, మనం ఏ లోపం జరుగుతుంది మనలో, మనం ఎందుకని చెప్పేసి అవతల ఒక నాయకుడి దగ్గర, ఒక అధికారి దగ్గర జర్నలిస్టులు ఎందుకు గుర్తించబడట్లేదు అన్న దాని మీద ముందు మనం దృష్టి సారించాలి. అప్పుడు మనం చేయాల్సింది ఏంది, ఏదైనా ఒక నాయకుడి దగ్గరికి, ఒక నాయకుడు అని కాదు, ఏదైనా నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే వాళ్ళకి పాజిటివ్ వార్తలు, నెగిటివ్ వార్తలు రాస్తూ ఉండాలి, వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉండాలి. ఒకటి. రెండవది, ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఇది గమనించుకోవాలి మనం, ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏదైతే ప్రజలకి ఇస్తుందని చెప్పి చెప్పుకుంటుందో నిజంగా అర్హులైన వారికి అవి అందుతున్నాయా లేదా, కనీసం ఆ వార్త వాళ్ళకి చేరుతుందా లేదా. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలు మూల మారుమూల ప్రాంతాలు ఉంటాయి.
ఈనాటి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ పల్నాడు జిల్లా సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులకు, పల్నాడు జిల్లా జర్నలిస్టు మిత్రులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు రావాల్సి ఉన్నది మీటింగ్కి. ఆయన ఆరోగ్య కారణాల రీత్యా కొంచెం అనారోగ్యంగా ఉంది. దానివల్ల హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. దానివల్ల మన రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి రాలేకపోయాడు. అది కొంచెం మనకి ఇబ్బందిగా ఉంది. నెక్స్ట్ జిల్లా మీటింగ్కి, అంటే మన జిల్లా కార్యవర్గ మీటింగ్ కానీ దానికి వచ్చి సురేంద్ర గారిని ఆశీర్వదిస్తారు అన్నపరెడ్డి గారు. ముఖ్యంగా యూనియన్ గురించి చెప్పాలంటే గత ముప్పై నాలుగు సంవత్సరాల నుండి దిగ్విజయంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ జర్నలిస్టుల పారదర్శక సంక్షేమ పారదర్శకంగా తీసుకొని ఒక కొత్త యూనియన్ వరవడికి, అంటే పారదర్శకంగా జర్నలిస్టుల కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు మాత్రమే యూనియన్లోకి తీసుకొని ఒక యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసే విధంగా దృష్టి సారించి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తుంది జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్ యూనియను. అందులో ముఖ్య భూమిక పోషిస్తున్న మన రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అలుపెరగని పోరాటం చేస్తూ గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న యూనియన్ని ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టేకోవర్ చేసి, అదేవిధంగా సంక్షేమం, విలేకరులకి భద్రత, ఎక్కువగా విలేకరులకు భద్రత, సంక్షేమం, కుటుంబ ఆర్థిక పరిస్థితులు అన్నీ దృష్టిలో ఉంచుకొని యూనియన్ నడుపుతున్నాడు. ఈరోజు ఆరోగ్య అనారోగ్య పరిస్థితుల వల్ల రాలేకపోయాడు. దానివల్ల మనం నెక్స్ట్ మీటింగ్ ఆయన పిలుచుకొని ఘనంగా సన్మానం చేసుకుందాం. ఇంకా ఏపీజేయు గురించి చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో నూతన ఒరవడి సృష్టిస్తూ యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నాము. అంటే జర్నలిస్టుల సమస్యల మీద పోరాడుతూ పారదర్శకంగా, జర్నలిస్టుల సమస్యలే కాదు, వాళ్ళకి వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కుటుంబ సంక్షేమం ఉంటుంది, భద్రత ఉంటుంది. వీటి మీదనే పోరాడాలి జర్నలిస్ట్ యూనియన్లు. ఆ విధంగా కాకుండా కొన్ని సెకండ్ యూనియన్, పెద్ద పెద్ద కొన్ని యూనియన్లలో సెకండ్ నాయకులు ఉన్నారు. వా వాళ్ళు వాళ్ళని ప్రశ్నిస్తూ మనం ముందుకు ఎదగాలి. ఒక నాయకుడిగా ఎదుగుతూ తోటి విలేకరులందరినీ, జర్నలిస్టులందరినీ ముందుకు తీసుకొని వెళ్ళాలి. కానీ అతని వ్యక్తిగత స్వార్థం చూసుకోకూడదు. అటు స్వార్థం చూసుకోకుండా ఉండే నాయకత్వాన్నే మనం బలోపేతం చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ డెవలప్ చేయాలనుకున్నాము. అదేవిధంగా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నాము. ఆ ప్రోత్సహించే విధానంలో గుంటూరు జిల్లాలో మన సురేందర్ని పల్నాడు జిల్లాలో చిలకలూరుపేటలో ఏర్పాటు చేశారు మీటింగు. పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా ఇమ్మడి సురేంద్ర గారిని ఎంపిక చేశాము. ఆయన ఈ కార్యక్రమం చేపట్టి త్వరలో జిల్లా మహాసభ ఏర్పాటు చేయాలని ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు వస్తారు. ముఖ్యంగా జర్నలిస్టులు అంటే తెలుసుకోవాల్సి ఉంది, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసి మీడియా పరంగా ప్రజలకు ఉపయోగపడాలి. ఆ వ్యవస్థను ఎప్పుడో వదిలేశారు. వదిలేసి వాళ్ళ సంక్షేమం కోసం చూసుకుంటున్నారు. కొంతమంది యూనియన్ నాయకులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పేర్లు మనకు అనవసరం లేదు. సెకండ్ నాయకత్వం పోషిస్తూ పెద్ద పెద్ద మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అధికారుల్ని కలుస్తూ బొకేలు ఇచ్చి సన్మానం చేసి నిజమైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వండి, మాకు అక్రిడేషన్లు ఇవ్వండి అని అంటారు. అదొక్కటైనా మాట్లాడేది మీరు ఎప్పుడైనా చూసుంటారు. అది కాదు కదా. ప్రజా సంక్షేమం కోసం మనం పాటుపడాలి. ప్రజలకు వచ్చిన ఇబ్బందులను చూపిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి. ఒక అక్రిడేషన్ వస్తేనే సరిపోద్దా? కాదు కదా. కుటుంబ ఆర్థిక పరిస్థితి, జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళకి భద్రత, కనీసం ఇంటి స్థలం అంటారు. మనం చూస్తుంటాం గత ప్రభుత్వం కానీ, ఆ ముందు ప్రభుత్వం కానీ, ఇప్పుడు కానీ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలంటారు.
అది అట్లాగే పోతుంది. కానీ పేదోడికి కూడా తొమ్మిది సెంట్లు, తొమ్మిది అంకణాలు, ఒకటిన్నర సెంట్ ఇస్తున్నారు. కనీసం పేదవాడి కింద కూడా కేటాయించేసి ప్రభుత్వం మనకి ఇవ్వడం లేదు. అది ఈ జర్నలిస్టుల నాయకులు మాట్లాడడం లేదు. మా కేటాయించండి కేటాయించండి అంటారు. మరి పేదలకు అందరికి ఇచ్చేస్తున్నారు కదా. తర్వాత ఆరోగ్యపరంగా భద్రత కల్పించండి, మాకు మాకు యూనియన్లో జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ కల్పించండి అంటారు. లేదంటే భద్రత హాస్పిటల్లో ఎందుకు? అదే ఆరోగ్యశ్రీ కార్డులు తలా ఒక విలేకరికి ఇచ్చేస్తే సరిపోద్ది కదా జర్నలిస్టులకి. అది ఇవ్వరు. జర్నలిస్టులకి గతంలో ఉంది, అంతకు ముందు ఉంది జర్నలిస్టులకు భద్రత. ఏ హాస్పిటల్కైనా వెళ్ళండి, ఆ కార్డు తీసుకొని ఉచితంగా ఆరోగ్యం ఆరోగ్య ఆరోగ్యం చేయరు. ఏ హాస్పిటల్లో లేదు. అటేటప్పుడు ఆ కార్డులు ఎందుకు, హెల్త్ కార్డులు ఎందుకు? ఆ హెల్త్ కార్డులు బదులు ఆరోగ్యశ్రీ కార్డులు ప్రతి జర్నలిస్ట్కి ఇచ్చేస్తే అందరూ పోయి ప్రతి జర్నలిస్టు చూయించుకుంటాడు కదా. హెల్త్ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో చూసే ఆ ఆరోగ్యశ్రీ మీద చూసే పేదలకు హాస్పిటల్లో అదే జర్నలిస్ట్ హెల్త్ కార్డు వర్తించదు. మరి జర్నలిస్ట్ కార్డు ఇచ్చే ఏం సుఖము? అదేదో ప్రతి జర్నలిస్ట్కి హెల్త్ కార్డు ఇచ్చేస్తే, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేస్తే ఏ ఏ హాస్పిటల్లో మరి చూయించుకుంటాడు కదా. దీని గురించి ఏ యూనియన్లో మాట్లాడు. మన ఏపీజే తరఫున నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నేను డిమాండ్ చేస్తున్నాను. ముందున్న యూనియన్లు కానీ పెద్దోళ్ళు కానీ అందరినీ క్వశ్చన్ చేస్తున్నాను.
లైటింగ్ పెంచు.
విలేకరుల భద్రత కోసం మాట్లాడండి, విలేకరుల సంక్షేమం, జర్నలిస్టుల సంక్షేమం కోసం మాట్లాడండి. కనీసం పేదలకు ఇచ్చే సౌకర్యాలు కూడా మనకి కల్పించడం లేదు. ఆ సౌకర్యాల గురించి మాట్లాడి ఎంత కాడికి ఇళ్ల స్థలాలు ఇవ్వండి, అక్రిడేషన్ల గురించి ఇవ్వండి అని కానీ అది మాత్రం వదిలేయండి. అక్రిడేషన్ అనేది మన హక్కు. ఒక పేదోడికి రేషన్ కార్డు ఏ విధంగా ఉంటుందో జర్నలిస్టులు వృత్తిలో ఉన్న విలేకరికి అక్రిడేషన్ అనేది ప్రభుత్వం కల్పించింది, ఇచ్చేస్తుంది.
అర్థమైందా? కర్సర్ తగ్గు.
తర్వాత నిజమైన జర్నలిస్టుకే అక్రిడేషన్లు ఇవ్వండి అని మంత్రిని కలుస్తారు కొంతమంది యూనియన్ పెద్దలు, ఫోటోలు దిగి పేపర్లు వేస్తారు. నిజమైన జర్నలిస్ట్ ఎవరండి? ఎవరు వాళ్ళని చెప్పానండి. నిజమైన జర్నలిస్ట్ అంటే ఎవరు? ఎవరు నిజమైన జర్నలిస్టు? కేంద్ర ప్రభుత్వం ఒక పత్రిక పెట్టుకోవడానికి న్యూస్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, అతనికి లైసెన్స్ వచ్చేస్తుంది. ఒక టీవీ ఛానల్ మినిస్ట్రీ బ్రాడ్కాస్టింగ్ ఆప్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, వాళ్ళకి లైసెన్స్ వచ్చేస్తుంది. ఆ లైసెన్స్ పొందిన పేపర్ కానీ, లోకల్ కేబుల్ చిట్టి అని కానీ, శాటిలైట్ కేబుల్స్ కానీ వాళ్ళు అక్రిడేషన్ టైంలో కలెక్టర్కి ఏ పేర్లు అయితే చూసిస్తారో వాళ్ళకి అక్రిడేషన్లు వస్తాయి, వీళ్ళు ఎలిజిబుల్ అయ్యి ఉంటే అంతే. దాంట్లో నిజమైన జర్నలిస్టులు ఎవరు కొలుస్తారు? మనకు కేంద్ర ప్రభుత్వం లైసెన్స్ ఇస్తుంది, దాని ప్రకారం మనం ఎవరికి మనకి ఎవరికి జర్నలిస్ట్, నా దగ్గర పనిచేసే జర్నలిస్ట్ అని ఎవరికి కార్డు ఇస్తాము, ఎవరికి లెటర్ ఇస్తాము కలెక్టర్కి, వాళ్ళకే జర్నలిస్ట్ కార్డులు ఇస్తారు, అక్రిడేషన్లు వస్తాయి. మన నిజమైన జర్నలిస్టులు గుర్తించమంటే అట సరే, నిజమైన జర్నలిస్టులు గుర్తించమన్న వాళ్ళకు కూడా నేను ఒక మాట చెప్తున్నాను.
ఉదాహరణకి ఇప్పుడు ఇప్పుడు సమాజంలోకి వెళ్ళి జర్నలిస్టుమి పలానా టీవీ ఛానల్ అని అన్నామనుకో, ఏ పార్టీ తరపున అంటున్నారు, అవునా కాదా? ఏ పార్టీకి మీ ఛానల్ సపోర్ట్ అంటున్నారు. సరే, ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయి. ప్రభుత్వ కార్యక్రమాలలో ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, హామీ పథకాలు ఇచ్చింది, అవి ఒక్కొక్కటి అమలు పరుస్తున్నారు, పరుస్తున్న ప్రజలకు తెలుసు. ఇది కొన్ని పత్రికలు రాస్తున్నాయా? కొన్ని పత్రికలు రాస్తున్నాయి, మరి కొన్ని పత్రికలు రాయడం లేదు. అది నిజమైన జర్నలిజమా? దాన్ని ఎందుకు క్వశ్చనించరు ఈ జర్నలిస్ట్ నాయకులు? అదే గత ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందించారు, మరి కొన్ని పత్రికలు రాయలేదు, పెద్ద పెద్ద బ్యానర్లు వేసి దానికి అనుకూలమైన పత్రికలే రాసినాయి. మరి జర్నలిస్ట్ నాయకులు ఎందుకు ప్రశ్నించలేదు? అదే నిజమైన జర్నలిజం అంటే. జర్నలిజం నిజమైన జర్నలిజం వాడేది ఇప్పుడు ఎవడంటే చిన్న పత్రికల వాళ్ళు, కేబుల్ ఛానల్ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు మాత్రమే నిజంగా పాత్రికేయ వృత్తిలో ఉండి జర్నలిజాన్ని పెంచి పెంచి పోషిస్తున్నారు, దానికోసం ఉపయోగపడుతున్నారు. పెద్ద పెద్ద నాయకులు అది చేయడం లేదు, వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మాకు అక్రిడేషన్లు ఇవ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని కాదు, అది ఆటోమేటిక్గా నువ్వు ఎలిజిబుల్ అయితే వచ్చేస్తుంటే అది మన ఇదే కాదు. ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇచ్చిన అక్రిడేషన్లు పొడిగించుకుంటూ పోతుంది. ఈ ప్రభుత్వం మీద పోరాడండి, హక్కుల కోసం పోరాడండి, హక్కుల కోసం పోరాడి విలేకరులకు భద్రత. నేను చెప్పాను కదా, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నాడు పేదోడు పోయి ఆరోగ్యశ్రీ కార్డు ఏ హాస్పిటల్లోకి వెళ్ళినా చేయించుకుంటున్నాడు. మళ్ళీ జర్నలిస్టులకు ఉండే హెల్త్ కార్డు, నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉండే నాయకత్వాన్ని అడుగుతున్న జర్నలిస్ట్ నాయకుల్ని, హెల్త్ కార్డు మీద, జర్నలిస్టుకు ఉండే హెల్త్ కార్డు మీద ఏ హాస్పిటల్ ఎవడు ఆరో ఎవరు రిపే ఎవరు ఆరోగ్యం చూపించుకున్నాడు చెప్పండి. మరి హెల్త్ మరి ఆరోగ్యశ్రీ కార్డు మీద అదే సరే ఆరోగ్యశ్రీ కార్డులే ఇవ్వండి, సరే పేదోడికి ఇచ్చే ఇంటి స్థలమే ఇవ్వండి. ఏమీ లేదు. నాయకత్వం, నాయకులు డెవలప్ అవడం కోసమే యూనియన్లు పెట్టుకోసుకొని ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ ప్రభుత్వం మనకు గౌరవంగా రావాల్సిన హక్కుల గురించి పోరాడడం లేదు. విలేకరుల సంక్షేమం, భద్రత, కుటుంబ భద్రత, అతని ఆరోగ్య భద్రత పోరాడడం లేదు. ఈరోజు ఏపీజేయు రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఒక యువతను తీసుకొని ఇదే విధంగా పోరాడుతుందని ఈ సందర్భంగా మన పల్నాడు జిల్లా అధ్యక్షుడు సురేంద్రాన్ని ఎన్నుకున్నాము. నెక్స్ట్ ఆయన ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
వ్యక్తి అది శ్రమకి మరొక రూపం,
అరే సున్నం సున్నం ఏ రూపం?
ప్రతిరూపం.
పంతులు హిందీలో రెండు ముక్కలు మాట్లాడు.
రావాలా?
సింహంలా పడ్డావు రాజా.
సరే.
ఆగన్నా.
కరోనా.
మళ్ళీ.